నా పేరు రామచంద్ర, ఎక్స్ సీనియర్ కౌన్సిలర్ ఆదోని. 2-3 రోజుల నుంచి, అంటే మంగళవారం కౌంటింగ్, బుధవారం సాయంత్రం నుండి ఒక ఇది వచ్చింది. ఏమంటే ఊర్లో పోలీస్ డిపార్ట్మెంట్ చేంజ్ చేస్తాము, రెవెన్యూ డిపార్ట్మెంట్ చేంజ్ చేస్తాము, తర్వాత మిడ్ డే మీల్స్ చేంజ్ చేస్తాము, ఫేర్ పేర్ షాపులు చేంజ్ చేస్తాము, విద్యా కమిటీలు చేంజ్ చేస్తాము, ఫీల్డ్ అసిస్టెంట్లు చేంజ్ చేస్తాము, తర్వాత కాంట్రాక్ట్ ఏది హాస్పిటల్ కాంట్రాక్టర్లు, మున్సిపల్ కాంట్రాక్టర్లు, కోడిగుడ్లు కాంట్రాక్ట్ నాకు కావాలా, గరుసు నాకు కావాలా, ఉసుక నాకు కావాలా, బెట్టింగ్లు నేను చూసుకుంటాను, మట్కా నేను ఆడిస్తాను, మార్కెట్ యార్డ్ హోంగార్డులు మాకు ఇస్తే మేము చూసుకుంటాము, ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్లో మార్పు జరగాల, పోలీస్ డిపార్ట్మెంట్లో మార్పు జరగాల, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో మార్పు జరగాల, మెప్మా అంటే డాక్టర్ గ్రూప్ సంబంధించింది దాంట్లో కూడా మార్పులు జరగాల, పరంపోగు స్థలాలు ఎక్కడెక్కడ ఉన్నాయో చూసుకోండి, దాన్ని కూడా మనం ఎంజాయ్ చేద్దాం, అనుభవిద్దాం. తర్వాత వాలంటీర్లు కూడా కొత్త వాలంటీర్లు మనం ఇస్తాం అని ఇది ఒక అపోహ. అది నాకు చాలా మంది చెప్పారు, మళ్ళీ మీకు కూడా తెలిసింటది, తెలుదో తెలుదో తెలుసో తెలుదో. ఇది ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, ఒక పార్టీ ఉంది, కూటమి ఉంది. అంటే కూటమి అంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ. బీజేపీ ఎమ్మెల్యే కూడా ఉన్నాడు. ఏదన్నా ఉంటే కూర్చొని ఎవరైనా మాట్లాడి ఏదైనా పనులు ఉంటే చేసుకోవచ్చు, తప్పేం కాదు. కానీ నేను అది చేస్తాను ఇది చేస్తాను పుకారు చాలా లేచింది ఇది బయట. ప్రతి ఒక్కరూ ఇప్పుడు మనకి గెలిపించింది దేనికి గెలిపించినారు? వాళ్ళు సరిలేక ఆ పార్టీ మనకి ఇది మన మూడో కూటమి ఉంటే నాలుగో కూటమి ఏది? ప్రజలు నాలుగవ కూటమి బలంగా గెలిపించినారు మనల్ని. మరి గెలిపించిన తర్వాత మనం ఏం చేయాలా? ప్రజలకు సేవ చేయాలా, లేకుంటే మనం మేవ చేయాలా?
సార్, ఇవన్నీ ఎవరు హ్యాండిల్ చేస్తున్నారని ప్రజలు టాక్ వస్తామని
సార్, నేను ఒక పేరు చెప్పను సార్, ఒకరి పేరు ఒకరినే మనం అన్యాయంగా అనరాదు, కానీ ఇది జరుగుతుంది, 3 రోజులు జరుగుతుంది ఇది.
సార్, అధికారం చేజెక్కించుకుంది
అధికార పార్టీ వాళ్ళే సార్, వేరే వాళ్ళు ఎందుకు చేస్తారు? ఇప్పుడు అధికారం లేకుండా వాళ్ళు ఎందుకు మాట్లాడతారు? అధికారం లేకుండా అధికారం లేదు వాడే మీకు ఇస్తాడు. నాయకులు వాళ్ళు మాట్లాడాలి, నాయకులు వాళ్ళు చెప్పాలా, ఈట వాళ్ళు చెప్పాలా? నేనేమంటానంటే అటువంటిది మంచిది కాదు అంటాను నేను. ఉసుక వ్యాపారం చేద్దాము, గరుసు వ్యాపారం చేద్దాము, కోడిగుడ్ల వ్యాపారం చేద్దాము, ఇవన్నీ ఏమి వాళ్ళు చేసే సాలైపోయేదే, మనం కూడా చేయాలన్నా ఇప్పుడు? చెప్పండి సార్.
మామూలుగా ప్రభుత్వం మారిన తర్వాత ఆనవాయితీగా కొంత వాళ్ళ వాళ్ళు మార్చుకుంటారు కదా సార్.
సార్ ఆనవాయితీ సార్ మార్చుకుంటారంటే అట్లా కాదు సార్. నేనేమంటానంటే ఇప్పుడు మాకు పెద్దోళ్ళు ఉన్నారు అనుకోండి పార్టీలో, మాకు ఇన్ఛార్జ్ పెద్ద ఆయన ఉన్నాడు, తర్వాత ఎమ్మెల్యే ఉన్నాడు. ఒకవేళ ఎవరో ఇప్పుడు మీ ఎంప్లాయ్ సరిగ్గా పని చేయలేదు, నిన్ను మార్పు చేయొచ్చు, అది వేరే. రావడం రావడం నిన్ను తీసేస్తాను నన్ను తీసేస్తాను అది తప్పు కదా, అది చెప్పడం తప్పు. అటువంటి చెప్పడాలు చెప్పరాదు
సార్. కూటమిలో భాగంగా ఎక్కువ ఏ పార్టీ వాళ్ళు ఈ ప్రచారం చేస్తున్నారు అనుకోవాలి?
సార్. ఏ కూటమి అంటే తెలుగుదేశమే సార్, ఇంకా కూటమి ఏముండదు పాపం. జనసేన వాళ్ళంటూ లేదు, బీజేపీ వాళ్ళంటూ పాపం అసలు లేదు, మా తెలుగుదేశమే. ఇప్పుడు నేనేమంటానంటే ఇవి ట్రాన్స్ఫర్స్ అంటే ఇప్పుడు ఒక వ్యక్తి సరైన పని చేయకుండా ఆయన ఏదన్నా డబ్బులు తింటున్నాడు, అది చేస్తున్నాడు, ఇది చేస్తున్నాడు, మోసం చేస్తున్నాడు అంటే ఆయన్ని ట్రాన్స్ఫర్ చేయాల్సిందే. మరి ఇవన్నీ పనులు చేస్తుంటే రేపు పొద్దున ఎమ్మెల్యే ఎందుకోసము ఆయన ఇన్ని మాటలు చెప్పినారు కదా మన ఎమ్మెల్యే గారు, ఊరు బాగు చేస్తాను, నా నియోజకవర్గం బాగు చేస్తానంటే ఇది ఇది ఇదే బాగు చేసేది జనం అనరా? రేపు ఆయన చెడ్డ పేరు వస్తుంది కదా, ఎమ్మెల్యే గారికి చెడ్డ పేరు వస్తుంది కదా.
ఎమ్మెల్యే ప్రమేయం లేకుండా ఇవన్నీ జరుగుతాయి.
ఎమ్మెల్యే ప్రేమం లేకుండానే మన ఎమ్మెల్యే ఊరు ఇడిసిందేమో స్టార్ట్ చేసి అప్పుడు ఆయన గెలిచా వచ్చా, పొద్దున మధ్యాహ్నం వరకు ఉండే, సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టా, ప్రెస్ మీట్ అయిపోయే తలకల్లా ఇవి స్టార్ట్ అయిపోయా. సుమారు 20 రకాలు అవి ఇవి అవి చేస్తాం, ఇవి చేస్తాం, స్టోర్లు మార్పు చేస్తాం, అవి మార్పు చేస్తాం. ఇప్పుడు మార్పు చేసేదానికి కూడా ఒక పద్ధతి ఉంటుంది. ఇప్పుడు స్టోర్ తీయాలా, స్టోర్ తప్పుడు ఏమైనా తప్పుడు పని చేస్తే తీయాల్సిందే. ఉద్యోగస్తులు తప్పుడు పని చేస్తే వాళ్ళని ట్రాన్స్ఫర్ చేయాల్సిందే. అంతేగాని మాది గవర్నమెంట్ వచ్చేదే మేమే చేస్తామనేది తప్పు కదా. ఎంప్లాయీస్ కూడా ఎవరు ఎవరు భయపడద్దండి, ఎందుకంటే మీరు తప్పులు చేస్తే ఖచ్చితంగా తీసేస్తారు. ఇది ఎమ్మెల్యేకి చెడ్డ పేరు వస్తుంది పాపం. ఎమ్మెల్యే ఆయన ఏడున్నాడో ఏమో, ఆయన పోయి ఢిల్లీలో ఉన్నాడు, వీడంతా మేము వ్యవహారం చేస్తున్నాము. మంచిది కాదు కదా ఈ వ్యవహారం చేసేది. ఈ వ్యవహారం చేసేది మానుకోవాలంటున్నాను నేను, ఎవరన్నా కానీ.
ఇప్పుడు వైసీపీలో ఉన్న వాళ్ళు కొంతమంది టీడీపీలో జాయిన్ అవుతారు, మీ పైన ఐసీ కేసు పెట్టే వాళ్ళు కూడా ఉంటారు.
అవును,
వాళ్ళు కూడా జాయిన్ అయితే వాళ్ళు ఎలా స్పందిస్తారు?
అది పార్టీ వాళ్ళు బాగా ఆలోచించాలి. ఊరికే ఎవరు వస్తే వాళ్ళకి పిలిచి కండువా కప్పేది కాదు. వీళ్ళు యా పార్టీలో ఉండ్రి, ఎన్నేళ్ళు పనిచేసిరి, ఇప్పుడు ఆడు దుడుచుకున్నారు 5 ఏళ్ళు, మళ్ళీ వీడు దుడుచుకుని వస్తామంటారు వాళ్ళు. ఇప్పుడు 5 ఏళ్ళు ఆడు దుడుచుకున్నారన్నా మళ్ళీ వీడు 5 ఏళ్ళు దుడుస్తామంటారు. లేకపోతే వాళ్ళకి ఏం పని ఇటుకొచ్చేకి? ఇప్పుడు నాకు వ్యాపారం ఉంది, అయిపోయి రాజకీయం అయిపోయి వ్యాపారం చేసుకుని తింటాను. వ్యాపారం లేదు కదా వాళ్ళకి, అదే వ్యాపారము. రాజకీయం ఒక బిజినెస్ చేసినారు అంటే ఏమి? ఈ రోజు ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి దుంకుతామంటే అర్థం ఏమి?
చెప్పండి, మీరే చెప్పండి. అంటే అక్కడ ఆదాయం బంద్ అయింది, మన ఇక్కడ ఆదాయం స్టార్ట్ కావాలనే కదా, తప్పు కదా.
ఎన్నికల ముందు రావడం కామన్ సార్ అది మామూలుగా.
ఎన్నికల ముందు వస్తే మంచిది, మంచిది.
ఎన్నికలు అయిన తర్వాత అవును సార్.
ఎన్నికల ముందు వస్తే వాళ్ళని స్వాగతం పలుకుతున్నాము, స్వాగతం పలుకుతాము, రాపా పని చేయప అంటాం. ఎన్నికల తర్వాత మాకు షెడ్డీ కొట్టి అన్నోళ్ళని కూడా తీసుకుంటామంటే ఇంక పార్టీలో ఏమన్నా ఉందా?
ప్రస్తుతానికి కూడా కండువాలేసి ఆహ్వానిస్తున్నారు కదా సార్, మరి ఎట్లా భావిస్తున్నారు సార్?
అది తప్పంటాను నేను. మా వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలా, మా పార్టీ నాయకులు కూడా. ఇప్పుడు ఎట్లయితే ఒక పక్క జనసేన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు అర్థం చేసుకోవాలా, తెలుగుదేశం నాయకులు ఉన్నారు, వాళ్ళు అర్థం చేసుకోవాలా, బీజేపీ ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎమ్మెల్యే గారు కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇటువంటి వాళ్ళని చేర్చుకోరాదు అంటాను నేను. మంచి వాళ్ళని చేర్చుకోండి, మంచి వాళ్ళని చేర్చుకోండి, కానీ పార్టీ బలం పెంచుకోవాలా. ఇప్పుడు బీజేపీ వచ్చింది, బీజేపీ పార్టీ కూడా బలం పంచుకోవాలి కదా. మరి పంచుకోవాలంటే మంచి వాళ్ళని తీసుకోవాలి. వీళ్ళని తీసుకుంటే బలం పెరుగుతుంది. అయిపోతుంది, ఇప్పుడు పని చేసుకుంటాడు, కొట్టుకొని వెళ్ళిపోతాడు.